పెద్దలు, నాయకులు మన మధ్యలో ఉన్నారు. అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంటి? ఆ, వాళ్ళు న్యాయం జరగలేదు అని అనుకుంటున్నారు.
खुदावंद यीशु मसीह की।
అసలు వాళ్ళకి ఎంతవరకు న్యాయం జరిగింది, జరగలేదు? ఇక్కడ కొంతమంది క్రైస్తవ పెద్దలు మన మధ్యలో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మళ్ళీ పిటిషన్ ఎందుకు వేయాలని వచ్చిండ్రు మీరు?
యాక్చువల్గా మాకు న్యాయం జరగలే. అక్కడ పాస్టర్ పగి ప్రవీణ్ పగడాలని చంపింది ఆర్ఎస్ఎస్, బి మన బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని. వీళ్ళకు అక్కడ బీజేపీ పార్టీ సపోర్ట్ ఉంది. బీజేపీ వచ్చి అక్కడ ఏపీలో కూటమిలో
సో అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే అది యాక్సిడెంట్ అని క్లియర్ గా అక్కడ తెలుస్తుంది.
అదంతా ఫ్యాబ్రికేటెడ్ అండి. అలే యాక్సిడెంట్ కాదు, అంత ఫ్యాబ్రికేటెడ్.
మీరేమో హత్య అని అంత క్లియర్ గా
అలేలే అది అంత ఫ్యాబ్రికేటెడ్. అది అంతా పెద్ద అంత డూప్లికేట్ మనుషులను పెట్టి ఆయన లిక్కర్ షాప్ లో లిక్కర్ తీసుకున్నట్టు, లిక్కర్లు కూడా ఒక నాలుగైదు బ్రాండ్లు తీసుకున్నట్టు, అది అంతా కాక్టైల్ అవుతుంది. అంత దాగి ఒక మనిషి అంత దూరం ఎట్లా పోతాడండి? ఇదంతా ఫ్యాబ్రికేటెడ్. అంటే అంటే గవర్నమెంట్ ప్రెజర్ చేసినందుకు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఫ్యాబ్రికేట్ చేసింది. ఈవెన్ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఫ్యాబ్రికేటెడ్. ఆయన పాస్టర్ అండి, ఆయన ఎట్లా తాగుతాడు?
అంటే.
ఇలా.